బాలీవుడ్ క్రమంగా పాన్ ఇండియా రంగంలోకి మారుతున్న ఈ కాలంలో సౌత్ హీరోయిన్లు కూడా అక్కడ తమదైన గుర్తింపు సాధిస్తున్నారు. ఇప్పుడు అలాంటి లైన్లో దూసుకెళ్తున్న నటి Rashmika Mandanna. సౌత్ సినిమాలతో తన క్రేజ్ పెంచుకున్న ఆమె ఇప్పుడు బాలీవుడ్ లో టాప్ హీరోలతోనే సినిమాలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. యానిమల్ మూవీతో బాలీవుడ్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్న Rashmika ఇప్పుడు మరో భారీ ప్రాజెక్ట్ లో హీరోయిన్ గా ఫిక్స్ అయిందని సమాచారం. అది కూడా హృతిక్ రోషన్ హీరోగా తెరకెక్కనున్న క్రిస్ ఫోర్ సినిమా. క్రిస్ ఫ్రాంచైజీలో ఇది నాలుగో భాగం కానుండగా ఈ సినిమాకి సంబంధించిన చర్చలు జోరుగా జరుగుతున్నాయి. చిత్ర యూనిట్ ప్రస్తుతం Rashmika ను హీరోయిన్ గా తీసుకునే దిశగా ముందుకెళ్తోందని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే దర్శకుడితో చర్చలు పూర్తయి షూటింగ్ వచ్చే ఏడాది మొదలయ్యే అవకాశం ఉందట. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదల చేయాలనే లక్ష్యంతో టీం ప్లాన్ చేస్తోంది. ఇదిలా ఉండగా హృతిక్ రోషన్ తాజాగా వార్ టూ షూటింగ్ పూర్తి చేసుకున్నాడు. అయితే ఆ సినిమా రిలీజ్ తర్వాత కొంత గ్యాప్ తీసుకొని మధ్యలో ఆల్ఫా అనే సినిమాలో ఓ అతిథి పాత్ర చేయనున్నాడు. దాంతో పాటు క్రిష్ ఫోర్ కోసం కూడా రాబోయే రోజుల్లో రెడీ అవుతాడట. ఇందుకే Rashmika Mandanna పేరు ప్రస్తుతం బాలీవుడ్ లో మళ్లీ చర్చకు వచ్చింది. ఇప్పటికే పాన్ ఇండియా హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఇప్పుడు క్రిస్ ఫోర్ లాంటి భారీ ప్రాజెక్టులో భాగమవుతుందంటే ఈ క్రేజీ అవకాశంతో ఆమె కెరియర్ మరింత ముందుకు వెళ్లే అవకాశం ఉందనడంలో సందేహం లేదు.